నాకు మ్యారేజ్ అయ్యి 7 ఇయర్స్ అవుతుంది. బయట పిల్లల కోసం చాలా చోట్ల తిరిగాను. చాలాసార్లు Abortions అయినాయి. కానీ మేడం దగ్గరికి వచ్చిన తర్వాతకి నా గర్భసంచి క్లీన్ చేసింది. క్లీన్ చేసిన నెక్స్ట్ మంత్ నాకు ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఓకే. రికరెంట్ అబార్షన్స్, తనకి 3-4 Abortions అయ్యాయి బయట. తర్వాత మన దగ్గరికి వస్తే ఎవాల్యుయేషన్లో దాదాపు అన్ని బాగానే ఉండే, కాకపోతే ఎందుకు అబార్షన్స్ అవుతున్నాయని డీటెయిల్గా ఎవాల్యుయేట్ చేశాము. హస్బెండ్కి, ఈమెకి హిస్టరోస్కోపీ, తర్వాత బయాప్సీ, ఎండోమెట్రియల్ బయాప్సీ, తర్వాత హస్బెండ్కి కూడా టెస్ట్లు, డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్స్, తరో ఎవాల్యుయేషన్ చేసి సింపుల్గా మనం ట్రీట్మెంట్ ఇస్తే న్యాచురల్గా కన్సీవ్ అయింది కదా.
అవును.
ఇంకా ప్రెగ్నెన్సీలో కూడా, అంటే రికరెంట్ అబార్షన్స్ కాబట్టి ప్రెగ్నెన్సీలో కూడా చాలా కేర్ఫుల్గా ట్రీట్ చేసాము. ఎవ్రీ డే ఇంజెక్షన్స్ అని అవన్నీ పెట్టాము. సో హ్యాపీలీ 9 మంత్స్ వరకే మనము తీసుకొచ్చాము. ఈ రోజు ఎలెక్టివ్గా సెక్షన్ చేస్తున్నాము. బాబు పాప వెయిట్ చేద్దాం కదా.
Okay madam.
Good. Recurrent abortions అనేది కూడా చాలా రిస్కీ కేసెస్ ఉంటాయి. ఎవరైతే ఎక్కువ అబార్షన్స్ అవుతున్నారో ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేసి దానికి ఎవాల్యుయేట్ చేసుకొని రీజన్ తెలుసుకొని తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటే హ్యాపీగా ఇలాగే ప్రెగ్నెన్సీస్ వస్తాయి.
Okay madam.
పాప నీలాగనే చక్కగుంది. రెండు పాప రికరెంట్ అబార్షన్స్, 3 Abortions అయ్యాయి, మళ్ళీ న్యాచురల్ గా కన్సీవ్ అయింది. సో అబార్షన్స్ అయ్యాక మంచి థరో ఎవాల్యుయేషన్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే చక్కగా ఇలాంటి పండంటి పాపలు వస్తారు కదా.